పత్రిగారు ఒకటే మాట చెప్తూ ఉండేవారు, ఏమనంటే నువ్వు అనుకున్నవి జరుగుతాయని అనుకోవద్దు. నీ ప్రణాళికలు అవి భాగం కాకపోతే, నువ్వు భూమి మీదకి వచ్చినప్పుడు అది ప్రణాళికలో భాగం కాకపోతే నువ్వు ఎంత ప్రయత్నించినా పని కాదు. నీ ప్రణాళికలో అది భాగమైతే నువ్వు ప్రయత్నించిన వెంటనే దక్కుతుంది. దక్కలేదు అంటే నిరుత్సాహపడొద్దు. నీ ప్రణాళికలో భాగం కాదు అని ఆ ప్రయత్నం ఆపే. అది రావాలి, అలా ఉండగలగాలి. అది జ్ఞానం పెంచుకోవడం. జ్ఞానం విజ్ఞానంలో రావడం అంటే ఆషామాషి కాదండి. ప్రతి దాన్ని చూసి లోతుల్లోకి లోతుల్లోకి వెళ్ళి నేర్చుకోవడమే. ఇలా ఎందుకు జరిగిందని ఎప్పుడు అనుకోవద్దు. ఎందుకంటే అది భగవంతుడి నిర్ణయం. నువ్వు అనుకున్నట్టు జరగాలని రూల్ ఏమీ లేదు. జరుగుతూ ఉంటాయి. జరుగుతున్న దాన్ని ప్రతి దాన్ని యాక్సెప్ట్ చేస్తూ వెళ్ళడమే. ఒక పాట ఉంది, మీకు అందరికీ గుర్తుందా? అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని, జరిగేవన్నీ మంచికని అనుకోవడమే మనిషి పని. పాత సినిమా మురళీకృష్ణ. అందుకే నువ్వు అనుకుంటే జరగవు, అనుకోకపోయినా కొన్ని జరుగుతాయి. జరిగేవన్నీ మంచికని అనుకోవడమే మనిషి పని. అది భగవంతుడు నీకు ఇస్తున్న ప్రసాదం, కష్టమైన సుఖమైన ఆ ప్రసాదాన్ని స్వీకరించాల్సిందే. స్వీకరించలేదు అంటే ఇంకా అజ్ఞానంలో ఉన్నట్టే. అందుకే సాధన ఎందుకు, Sadhguru ఎందుకు అంటే మనని అజ్ఞానంలోంచి విజ్ఞానంలోకి తీసుకువెళ్ళడానికే సాధన, Sadhguru అవసరం ఉంది.